నేను మీ అందరికి కూడా పరిచయనే, ప్రతి గ్రామం కూడా నాకు చాలామంది తెలుసు. ఏ రాజకీయ పార్టీలైనా టీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళు కూడా పరిచయమే, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు పరిచయమే, కాంగ్రెస్లో కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా పరిచయమే. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, నర్సంపేట మంచి నియోజకవర్గం. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మంచి అవకాశం వచ్చింది. ఇంకో ఐదు సంవత్సరాలు మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మనం ఎన్నుకున్నాం, పెద్ది గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఏ ఐదు సంవత్సరాల లోపల గ్రామాలు అభివృద్ధి చెందాలి, నియోజకవర్గ అభివృద్ధి చెందాలి, గల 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 నీళ్లు పారియాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఎస్ఆర్ఎస్పి అనుకున్నట్టు వస్తలేవు, అనుకున్నట్టు నీళ్లు పారతలేవు. ఏదో వచ్చినప్పుడు సంబరంగా పదిహేను ఇరవై రోజులు ఎస్ఆర్ఎస్పి కాలువల పంటి తిరిగి పెద్దిగారు ఏదో చెర్లు నింపుతాను. కానీ రేపు నేను మీకు హామీ ఇస్తున్నా, త్రీ మంత్స్ లోపల ఎస్ఆర్ఎస్పి పూర్తి చేసి ఒకటి రెండు రిజర్వాయర్లు కూడా మీ పెద్ది కేసీఆర్ గారి దగ్గర పట్టుబడతాను. ఏది ఏమైనా మూడు నెలలు నాలుగు నెలలు కాళేశ్వరం పూర్తి అవుతుంది. మూడు వందల అరవై రోజులు మత్తడి పట్టట్టు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. దేవాదుల ద్వారా మీకు హరీష్ రావు గారు అప్పుడు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారు ముందడబడి మూడు వందల తోటి ఎన్నో రిజర్వాయర్లు మా మొదలుపెట్టారు. పాకాల చెర్లకు నీళ్లు రావాలి దేవాదుల ద్వారా. నర్సంపేట నేను మీకు హామీ ఇస్తున్నా, మన పెద్ది గారు నేనున్నాం సీఎం గారి దగ్గర రివ్యూ అప్పుడు ఆయన ఒకటే హామీ ఇచ్చాడు సీఎం గారు, సిక్స్ మంత్స్ లోపట నర్సంపేట నియోజకవర్గాన్ని గలగలగల పారిస్తాని ఆ రోజు మాటిచ్చడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సిక్స్ మంత్స్ లోపల ప్రాజెక్టు పూర్తి చేసి ప్రతి చెరువు నింపే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తొమ్మిది గంటలు చక్కగా వస్తలేదు కానీ ఇక తెలంగాణ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇస్తారా అని కూడా అనుకుంటారు అందరూ. కానీ దేశంలో ఏ రాష్ట్రంలో ఇస్తలేదు, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన కరెంట్ ఇచ్చిన మహాత్ముడు కేసీఆర్ గారిని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
రైతు బంధు నర్సంపేటలో నాకు సంబంధాలు ఉన్నాయి, ప్రతి ఊళ్ళో రైతులతో సంబంధాలు ఉన్నాయి. కానీ కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు రైతు కరెంట్ ఇచ్చిన తర్వాత, రైతు బంధు ఇచ్చిన తర్వాత ఒక్కొక్క భూమి ఐదు లక్షలు పది లక్షలకు కూడా దొరికే పరిస్థితి లేదా లే అనేది ఒక్కసారి గుండె మీద చేసుకొని మీరు చెప్పండి. ఎవరు కూడా భూమి అమ్మేందుకు సిద్ధంగా లేరు. రాబోయే రోజుల్లో రైతు బంధు వస్తున్నది, పెట్టుబడికి వచ్చింది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చింది, రైతులకు మంచి రోజులు వచ్చిందని ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడు. అదే కాదు, ప్రతి ఇంట్లో కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. మూడు నెలల లోపట ట్యాంకులు పూర్తి చేసి పైప్ లైన్ చేసి ఇంటింటికి నల్లా ఫిల్టర్ చేసి గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు మీ ఇళ్ళల్లో పోసేందుకు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అయినా ఈ ఎండాకాలం ఇబ్బంది రావద్దని పాత ట్యాంకుల ద్వారా, పాత పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇస్తున్నాం. దీని తప్పి దినమో రోజుకో. ఇలా దేశ చరిత్రలో ఇటువంటి పథకాలు ఎక్కడ కూడా జరగలే. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈరోజు మీరు కష్టపడండి, మంచి రోజులు ఉన్నాయి. ఇన్ని రోజులు మనం అందరం కూడా ప్రజల కోసమే చేశాం. కేసీఆర్ గారు చేసింది కూడా ప్రజల కోసమే చేశాడు. గ్రామాలు బాగుపడాలి, కాలువ నీళ్లు రావాలి, ప్రతి ఇంటికి సౌకర్యం కావాలని చేశాడు. కేటీఆర్ గారి నాయకత్వంలో ఒక ప్రణాళిక తయారు చేశారు కేసీఆర్ గారు. రేపు కార్యకర్తలు కూడా గ్రామాలలో ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళను కూడా కాపాడుకున్నందుకు ప్రణాళిక కూడా తయారు చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇన్నేళ్ళు చాలా మంది కార్యకర్తలు కష్టపడుతున్నారు. నేను కూడా నేను ఒకటే చెప్తున్నా, ఏ ఊర్లో కార్యకర్తలు కా కష్టపడ్డారు, ఏ బూతుల మెజార్టీ వచ్చింది, ఏ మండలం మెజార్టీ వచ్చిందో కూడా మేము లెక్కలు తీసుకుంటాం. ఆ ఊరిని కాపాడుకుంటాం, కార్యకర్తలను కాపాడుకుంటాం కూడా ప్రణాళిక వేయటం జరిగింది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అసెంబ్లీ ఎన్నికల్లో బాగా జిద్దుగా పనిచేశారు. మీ పెద్ది గారి గౌరవం పెరగాలి. మీకొకటే మీకు హామీ ఇస్తున్నా, మంచి మెజార్టీ తీసుకురండి, నర్సంపేటకు అన్ని రకాల నేను ఆదుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. నాకు మంచి పోర్ట్ఫోలియో ఇచ్చాడు సార్, మంచి ప్రజలకు అవసరమైనది, గ్రామాలకు అవసరమైనది. ఇలా గ్రామం లోపల రోడ్డు కావాలన్నా ఆ మంత్రి నేను కాదా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాలన్నా నేను, ఆఖరికి మిమ్మల్ని శ్మశాన వాటికి కాడికి తీసుకుపోయి ఆ శ్మశాన వాటికి కట్టేది కూడా మనం, నాదే మంత్రి.
అంటే శ్మశాన వాటిక కూడా ప్రతి గ్రామంలో ఉండాలి. అది దేవుని దగ్గరికి పోతున్నది. దానికి దానికి కూడా సీఎం గారు పట్టుదలతో ఉన్నాడు. ప్రతి ఊళ్ళో కూడా శ్మశాన వాటిక కట్టాలి, ఎక్కడో కాలేసి మనం దులుపుకొని వచ్చుడు కాదు, దాన్ని మనం దాన్ని పకడ్బందీగా కట్టాలని ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నాడు. డబ్బులు కూడా ఇచ్చాడు. ఇవన్నీ డెవలప్మెంట్ చేసే అవకాశం నాకు ఇచ్చాడు. కరువు పని, ఉపాధి హామీ పథకానికి మంత్రి కూడా నేనే. ఈ మహిళల కోసం ఐకే గ్రూప్స్ కూడా నేనే మంత్రి. పెన్షన్స్ కూడా అరవై ఐదు ఏళ్ళ నుంచి యాభై ఏడు ఏళ్ళకి చేశారు సార్. అందరికి పెన్షన్లు వస్తాయి, ఇప్పుడు సగం మందికి వస్తాయి ఇక్కడ. ఆ యాభై ఏడు ఏళ్ళు నిరుద్యోగ యువకులకు కూడా పెన్షన్ ఇచ్చే అదృష్టం కూడా ముఖ్యమంత్రి గారు నాకే ఇచ్చాడు ఆ స్కీమ్. అన్ని తీర్ల డెవలప్మెంట్ చేసే అవకాశం ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చాడు. నేను పెద్ది గారికి ఒకటే చెప్తున్నా, ఏ గ్రామం అన్న ఎనభై శాతం మెజార్టీ వచ్చేది ఉంటే నేను దత్తత తీసుకుంటా తమ్మి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఏ మండలం అన్న డెబ్బై శాతం వచ్చేది ఉంటే అది కూడా దత్తత తీసుకుంటా తమ్మి సుదర్శన్ రెడ్డి గారు. అన్ని స్కీమ్స్ పెట్టిస్తారు, అన్ని మండలాలు కూడా మంచి మెజార్టీ తీసుకురండి. మేమందరం కూడా పెట్టిని బనాయించేది అంతకుముందు రెండు పార్లమెంట్ తోటి నువ్వు ఏం చేస్తారా మీరని. రెండు పార్లమెంట్ తోటి చాలామంది అనుకున్నారు రెండు పార్లమెంట్ తోటి ఏం చేస్తారని. ఆ రెండు పార్లమెంటే ఢిల్లీలో కూర్చొని రాజకీయ పార్టీలందరినీ గడగడ ఉనికిచ్చిన మొగాడు కేసీఆర్ కాదా ఒక్కసారి ఆలోచించుకోండి. రెండు పార్లమెంట్స్ తోటి తెలంగాణ తీసుకొచ్చారు. ఈరోజు పదహారు సీట్లు అవలీల గెలవబోతున్నది. కేసీఆర్ గారు వంద పార్లమెంట్ సీట్లకు తిప్పిండు, వంద మాట్లాడి పెట్టుకున్నాడు. ప్రాంతీయ పార్టీలే వంద ఎంపీ సీట్లు మాట్లాడి పెట్టుకున్నాడు. వంద తోటి నూట పదహారు అవుతానే. ఇక నూట పదహారు పోయిన తర్వాత చక్రం తిప్పే మొగోడు కేసీఆర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇట్లా నేషనల్ పాలిటిక్స్లో ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. ఇవాళ రైతు బంధు స్కీమ్ ఉన్నది, ఇవాళ మిషన్ భగీరథ స్కీమ్ ఉన్నది. ఈ స్కీమ్ అన్ని కూడా రాష్ట్ర స్థాయిలో కూడా చర్చ జరుగుతున్న వేరే రాష్ట్రాలలో భారతదేశం అంతా కూడా కేసీఆర్ ముఖ్యమంత్రిని అభినందిస్తున్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఢిల్లీలో మనోళ్ళు ఉంటే గలగల నీళ్లు వస్తాయి, గలగల పనులు అవుతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ పెద్ది కేసీఆర్ గారికి సన్నిహితుడు, ఉద్యమంలో ఆయనతో పాటు కష్టాలు నష్టాలు పడ్డాడు.
మంచి పెద్ద పీట కూడా ఆయనకు రాబోతుంది. ఆయనకు కూడా గౌరవం పెరుగుతుంది. మీ నియోజకవర్గాన్ని కార్యకర్తలు కాపాడుకునే శక్తి ఆ కేసీఆర్ గారు పెద్దికి ఇస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు, మంచి బలం కూడా కేసీఆర్ గారు ఇస్తారు. రేపు రేపు ముప్పై తారీఖు నాడు కేటీఆర్ ప్రోగ్రాం దద్దరిల్లాలి, దద్దరిల్లాలి, ఇట్లా ఊగాలి నర్సంపేట. ఎప్పుడు నర్సంపేటలో ఇంత పెద్ద మీటింగ్ జరగలేదన్నట్టు నిరూపించవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు. దయచేసి ప్రతి కార్యకర్త పెద్ద ఎత్తున పనిచేయవలసిన బాధ్యత ఉన్నది. నాలుగో తారీఖు నాడు మైబాద్లో మీటింగ్ ఉన్నది, అది కూడా ఊపు తీసుకురావాలి. మన నాయకుడు కవిత గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. కవిత ఉత్సాహవంతురాలు.